Welcome to SRA media news. నా పేరు సంజీవ్, మీరు చూస్తున్నారు బ్రేకింగ్ న్యూస్.
ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో కోటి రూపాయల డ్రగ్స్. హైదరాబాద్ సిటీని డ్రగ్స్ ఫ్రీగా మార్చేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది పోలీస్ శాఖ విస్తృత స్థాయిలో తనిఖీలు చేపట్టింది నిఘా పెంచింది ఈ క్రమంలో డ్రగ్స్ గంజాయి భారీగా పట్టుబడుతుంది నేడు ఏకంగా రాజస్థాన్ ముఠా పట్టుబడటం సంచలనంగా మారింది. రాజస్థాన్ నుంచి హైదరాబాద్ సిటీకి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో వస్తున్న ఓ ముఠా నుంచి కోటి రూపాయల విలువైన నూట యాభై గ్రాముల హెరాయిన్ ముప్పై రెండు గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ పట్టుకున్నారు పోలీసులు ఈ విషయాన్ని స్వయంగా వెల్లడించారు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు. ఎస్ఓటీ మీర్పేట్ పోలీసుల జాయింట్ ఆపరేషన్లో ఈ గుట్టు రట్టు అయింది నలుగురు నిందితులు రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వారే మొదట వీరు డ్రగ్స్ బానిసలు అయ్యారు ఆ తర్వాత డ్రగ్స్ వ్యాపారంలోకి దిగారని విచారణలో వెల్లడైంది రాజస్థాన్ రాష్ట్రం నుంచి ప్రైవేట్ ట్రావెల్స్ లో హైదరాబాద్ సిటీకి తీసుకొచ్చి కస్టమర్లకు అమ్ముతున్నారు ఒక్కో గ్రామును పన్నెండు వేల రూపాయలకు విక్రయిస్తున్నట్లు పట్టుబడిన నిందితులు స్పష్టం చేశారు. ర్యాపిడో ఉబర్ లాంటి ఆన్లైన్ ట్రావెల్ సర్వీసుల ద్వారా కస్టమర్లకు డ్రగ్స్ చేరవేస్తున్నట్లు గుర్తించారు పోలీసులు రాజస్థాన్లో గ్రాము ఐదు వేల రూపాయలకు కొనుగోలు చేస్తున్నారని హైదరాబాద్లో పన్నెండు వేల రూపాయలకు అమ్ముతున్నారని వివరించారు. పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు రాజస్థాన్ ముఠా నుంచి హైదరాబాద్ సిటీలో ఎవరెవరు డ్రగ్స్ కొనుగోలు చేశారు ఎక్కడెక్కడికి సప్లై జరిగింది కొనుగోలు చేసిన వారిలో ఎవరు ఉన్నారు అనే విషయాలను కూడా రాబడుతున్నామని త్వరలో మరిన్ని వివరాలు వెల్లడించనున్నట్లు కమిషనర్ చెప్పారు.